Good morning dear riders. Date వచ్చి జనవరి పదకొండు. సంక్రాంతి సెలవులు అయితే మొదలైనాయి. ఇక మన ఊబరు, ఓలా, ర్యాపిడో మూడైతే ఆన్ చేసిన. మరి ఎట్లుంటుంది దుకాణం చూద్దాం. జీరో, ర్యాపిడో, ర్యాపిడో కూడా జీరో. సబ్స్క్రిప్షన్ అయితే తీసుకున్నా మూడు రోజులకి. చూద్దాం మరి ఏమవుతుందో. ఓలా, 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 ఓలా కూడా జీరో. ఓకేనా? చూద్దాం మరి మనం ఎట్లుంటుందో. సంక్రాంతి సెలవులు ఈ రోజు నుంచి, అసలే శనివారం. మామూలుగా శనివారం ఆదివారం ఆర్డర్లు అవుతుండే. అందులో మళ్ళీ సంక్రాంతి సెలవులు కూడా వచ్చినాయి, ఆర్డర్ వస్తుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి నాలుగున్నర కిలోమీటర్లు, పికప్ మూడు ఒకటిన్నర. టోటల్ ఎంత అవుతుంది? ఐదు పాయింట్ ఎనిమిదికి ముప్పై ఒకటి రూపాయలు అంట. ఏం తీసుకుంటాం అబ్బాయి, ఇట్లా గిట్లుంటాయి, బేకార్ బేకార్ ఆర్డర్లు పడుతుంటాయి. చూద్దాం మరి ఏమవుతుందో. మళ్ళీ వచ్చింది ఏదో టూ పాయింట్ ఫైవ్ పికప్ అంటే three point three drop. Ola incentives ఇక్కడ చూపిస్తున్నాడు, flat two thousand sixteen rupees అంట వారం వీక్లీ ఇన్సెంటివ్. అది కొట్టం, మనకు రాదు, అది కాదు. Okay, subscribe.